నమస్తే మేడం.
నమస్తే.
మేడం, చాలా మందికి కూడా కీళ్ళవాతం అంటూ ఉంటారు కదా. సో ఈ ప్రాబ్లంతో బాగా సఫర్ అయ్యే వాళ్ళని చూస్తూ ఉన్నాను నేను. సో ఇలాంటి వాళ్ళంటే మెడికల్ ప్రాపర్టీస్తో కలిగిన ఆయుర్వేదిక్లో అయితే బెస్ట్, లేదు అంటే నార్మల్గా ఇవి బయట తీసుకునే వాటితోటి కిడ్నీస్ రిలేటెడ్ డ్యామేజ్ అవ్వడం కూడా అది విన్నాను అనమాట. సో మా వ్యూవర్స్ కూడా కింద కామెంట్ చేయడం, సో వాళ్ళ కోసం ఈరోజు మీ ముందుకి ప్రశ్న తీసుకొని వచ్చేసాను. సో ఏం వాడితే దీని నుంచి బయటపడొచ్చు అంటారు?
కీళ్ళవాతం అనేది ఏంటంటే యాక్చువల్లీ రుమటైడ్ ఆర్థరైటిస్ అంటాం అనమాట.
అవును.
రుమటైడ్ ఆర్థరైటిస్ ఆయుర్వేదిక్ లో ఆమవాత అంటారు. ఇదేంటంటే ఇది ఎక్కువగా మనము చిన్న ఏజ్ లో కూడా చూస్తూ ఉంటాము. చిన్న అంటే ఒక థర్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ లో కూడా ఈ చిన్న చిన్న బొటన్ వేళ్ళు ఉంటాయి కదా, ఈ వేళ్ళు ఉంటాయి కదా, వీటికి వాపు రావడము, నొప్పి రావడం, పొద్దున్నే లెగ్గానే పట్టేసినట్టు ఉంటది, స్టిఫ్నెస్ ఉంటది, మార్నింగ్ స్టిఫ్నెస్ అంటాం అనమాట.
ఓకే.
మార్నింగ్ స్టిఫ్నెస్ నుంచి ఆర్ఏ ఫ్యాక్టర్ ఎక్కువ ఎక్కువ ఉంటది అనమాట. ఆర్ఏ ఫ్యాక్టర్ ఎక్కువ ఉండి ఇంజెక్షన్స్ చేయించుకోవడం, గోల్డ్ ఇంజెక్షన్స్ ఇట్లా చేయించుకోవడం, చాలా ఫీవర్ వచ్చినట్టు అనిపించడము, అండ్ కొందరిలో నడవలేని పరిస్థితికి కూడా వెళ్తూ ఉంటారు. అలాంటి అలాంటి వాటిని కీళ్ళవాతం అంటారు. సో దాన్ని ఏంటంటే మనం ఇంత ఎక్కువ ఉన్న ఫ్యాక్టర్ని కూడా నెగటివ్ చేసుకోవచ్చు ఆయుర్వేదిక్ ద్వారా. బట్ ఏంటంటే ఇప్పుడు మీరు అడిగిన హోమ్ రెమెడీలో ఇంట్లో వాళ్ళు minimum thing, basic thing medicines కాకుండా ఇంకేం చేంజెస్ ఇంకేమన్నా చేస్తే ఎక్స్ట్రా యాడెడ్గా ఏం చేస్తే వాళ్ళకి రిజల్ట్ బాగుంటుంది అనే దాని గురించి నేను ఈరోజు చెప్తాను.
Sure madam.
ఇది మనం ఏంటంటే ఈ పౌడర్ని ఇది ఏమంటామంటే శుంఠి పౌడర్.
మేడం ఇది
శుంఠి పౌడర్. శుంఠి అంటే తెలిసే ఉంటది అందరికి.
అవును.
సో శుంఠి పౌడర్ అనమాట. ఇది ఏంటంటే మనము రోజు భోజనం చేస్తాం కదా, భోజనం చేసే ఫస్ట్ ముద్ద, ఎక్కువ కాదు, ఫస్ట్ ముద్దలో జస్ట్ ఒక one half half spoon or one by four spoon శుంఠి పౌడర్ మిక్స్ చేసి దాంట్లో కొంచెం నెయ్యి, వన్ స్పూన్ ఆఫ్ గీ, నెయ్యి ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, లేదు అంటే ఇంట్లో అవైలబుల్ ఉన్న గీని మిక్స్ చేసుకుని ఫస్ట్ ముద్దలో కనుక తీసుకోగలిగితే దీనివల్ల ఏంటంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అనమాట. అంటే మన బాడీలో ఉన్న సెల్స్ మన సెల్నే ఎగెనెస్ట్ సెల్గా, అంటే ఇప్పుడు మన బాడీ ఇమ్యూనిటీ సిస్టమ్ ఎలా ఉంటుందంటే బయట నుంచి వచ్చే వాటి మీద పోరాడుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏం చేస్తుంది అంటే మన బాడీలో ఉన్న సెల్ మీదే మన బాడీ సెల్ పోరాడుతూ ఉంటుంది, నువ్వు నా బాడీ కాదు అని చెప్పడానికి. సో అలాంటి టైంలో ఏంటంటే వాపు రావడం ఇవన్నీ జరుగుతాయి. సో వాటిని తగ్గించడానికి కోసం ఈ ఇన్ఫ్లమేషన్ ఏదైతే వాపు ఇదంతా ఉంటుందో అది తగ్గించి స్టిఫ్నెస్ తగ్గించడం కోసం ఇంట్లో చేసుకోగలిగిన ఒక రెమెడీ ఏంటంటే ఇది తినే భోజనం ముందు ఫస్ట్ ముద్దలో కొంచెం హాఫ్ టీ స్పూన్ శొంఠి పౌడర్ మిక్స్ చేసి దాంట్లో గీ యాడ్ చేసుకుని కలుపుకుని తింటే గనక చాలా మంచిగా ఉంటుంది అండ్ పెయిన్ కూడా రిలీవ్ అవుతుంది.
ఓకే, అంటే ఇన్స్టాంట్ గా పెయిన్ కూడా రిలీఫ్ అయ్యే అవకాశాలు ఉంటాయంట.
Relief on and it it's a part of treatment కూడా. వాడే మెడిసిన్స్ లో కూడా, మేము వాడే మెడిసిన్స్ లో కూడా శుంఠి యాడ్ చేసిన మెడిసిన్స్ కూడా కాంబినేషన్స్ కూడా ఇస్తూ ఉంటాం అనమాట.
Okay.
So part of treatment ఉంటుంది అండ్ ఇంట్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి ఇది తీసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది.
ఓకే, అంటే మేడం ఇది నార్మల్గా అందరికీ రావటానికి కారణం ఏంటంటే ఎక్కడ మనం లైఫ్ స్టైల్లో మిస్టేక్స్ అని చెప్పుకోవచ్చా?
యా, ఇదేంటంటే ఆ, మామూలుగా తీసుకుంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి ప్రాబ్లమ్ రీజన్స్ ఏముంటాయి అంటే కనుక మామూలుగా చెప్పాలంటే రీజన్ లేదని చెప్తారు.
ఉమ్.
బట్ ఆయుర్వేదిక్లో ఏంటంటే ఆమ ఆమ అంటే బాడీలో టాక్సిన్స్ అన్నమాట.
Hmm.
మన మెటబాలిజంలో ఉండే ఎండోటాక్సిన్స్ ఎక్కువ రిలీజ్ అవ్వడం వల్ల ఏ, ఆమ ఎందుకు ఫామ్ అవుతుంది అని అంటే కనుక మనం తీసుకున్న ఫుడ్ సరిగ్గా అరగకపోయినా ఆర్ మనం కొంచెం ఆకలి లేకుండా అరగకుండా ఫుడ్ మళ్ళీ ఫుడ్ తీసుకుంటున్నా అంటే ఇప్పుడు పొట్ట నార్మల్గానే ఉంది, ఆకలి వేయట్లేదు, కానీ ఏదో కనిపించిందని తింటూ ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో దానివల్ల కూడా ఏంటంటే డైజెషన్ అనేది సరిగ్గా అవ్వదన్నమాట. సో ఏంటంటే ఇప్పుడు సగం డైజెస్ట్ అవుతుంది, సగం డైజెస్ట్ అవ్వకుండా బాడీలోనే టాక్సిన్స్గా ఫామ్ అయ్యి, అండ్ ఎవరైతే స్ట్రెస్ ఎక్కువగా స్లీప్ సరిగ్గా లేకుండా స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటారో వాళ్ళల్లో కూడా ఏంటంటే ఈ డైజెషన్ అనేది హ్యాంపర్ అయ్యి గట్ హ్యాంపర్ అయ్యి, యాక్చువల్ నిజంగా చెప్పాలంటే కనుక గట్ హ్యాంపర్ వల్ల, గట్ హ్యాంపర్ అవడం వల్ల ఈ రుమటైడ్ ఆర్థరైటిస్ are ఆమవాత దీనికి రీజన్ అన్నమాట.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
సో దాన్ని కరెక్ట్ చేసుకుంటే కనుక ఇవి ఆటోమేటిక్గా సాల్వ్ అవుతాయి.
ఓకే.
సో దానికోసం ఇది one of the best remedy.
Okay madam. So చూసారు కదా, సొంటిని ఈ విధంగా కూడా వాడొచ్చా అని బహుశా నాకు తెలిసి ఎవరికి తెలిసి ఉండదు. జలుబు చేసినప్పుడు ఇలాంటి పాలలో కలిపి తీసుకుంటూ ఉంటారు. సో మీకు కనుక రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నట్లయితే డెఫినెట్గా దీన్ని ఒకసారి ట్రై చేయండి. సో మనం తినే అన్నంలో ఒక్క ముద్ద కంటే డెఫినెట్గా యూస్ చేయొచ్చు, అంత అంటే చాలా కష్టం అనిపించవచ్చు. సో ట్రై చేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటి, కామెంట్ చేయాలి. సో కామెంట్ చేసిన తర్వాత మీకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా డెఫినెట్గా కామెంట్ రూపంలో మీరు తెలియపరిచినట్లయితే సో మేడం వాళ్ళతో మాట్లాడి అది మీ ముందుకు ఏ విధంగా తీసుకురావచ్చు అనేది ట్రై చేస్తాం. Thank you so much madam.